హలో గాయ్స్, ఇప్పుడే అయితే మనం రైడ్ అయితే స్టార్ట్ చేసాము. మొత్తం లగేజ్ అంతా పెట్టుకొని ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఇది చాలా short ride guys.
Good morning guys, welcome back to our channel Janatha Travelider. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు పృథ్వీ, మీరు నా ఛానల్ చూస్తున్నారు జనతా ట్రావెల్ Rider. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ అట్లీస్ట్ కామెంట్స్ కూడా పెట్టట్లేదు గైస్. అట్లీస్ట్ మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు, ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారు అనేది తెలిస్తే కొద్దిగా హ్యాపీగా ఉంటుంది అనమాట. అంతే, అదొక్క రిక్వెస్ట్ అనమాట. ఓకే, ఇంకా మన రైడ్ విషయానికి వస్తే ఈరోజు రైడ్ కమ్ క్యాంపింగ్. మనం ఇప్పుడే Tirupati నుంచి స్టార్ట్ అయ్యాము. భవానీ నగర్ సర్కిల్లో అయితే ఉన్నాము. మనం చిత్తూరు దగ్గర విలేజ్ పెనుమూరు అనే విలేజ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. నేను మా కొలీగ్ ఈరోజు క్యాంపింగ్ చేస్తున్నాము. అతని పేరు తేజ దేశిరెడ్డి. నేనైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. పెనుమూరు అనే విలేజ్ అనమాట. ఇక్కడ నుంచి కరెక్ట్గా 1 అవర్ డిస్టెన్స్, అంటే యావరేజ్గా ఒక 50 కిలోమీటర్స్ వస్తుంది. మనం ఒక 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. అక్కడికి వెళ్ళి ఈరోజు క్యాంపింగ్ అయితే అసలుకి వేరే లెవెల్ ఉంటుంది. లాస్ట్ టైం అయితే మనము ఫామ్ క్యాంపింగ్ చేసాము, మ్యాంగో ట్రీస్ మధ్యలో క్యాంపింగ్. అది ఎవరన్నా చూడకపోతే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈరోజు అయితే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, అది వేరే లెవెల్, చెప్పను, చూపిస్తాను బాండి. డైరెక్ట్గా స్పాట్కి వెళ్ళి అయితే చూపిస్తాను. ఓకే, ఇంకా నెక్స్ట్ అయితే హైవేలో కలుసుకుంటాము. హైవేలో ఒకసారి లగేజ్ చెక్ చేసుకొని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతాము. Keep watching guys, Janatha Travelider. Guys, highway అయితే ఎక్కేసాము. ఇక్కడ కరెక్ట్గా చిత్తూరు 65 చూపిస్తుంది, కానీ మనం చిత్తూరు వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మధ్యలోనే లెఫ్ట్లోకి అయితే వెళ్ళిపోతాము. పెనుమూరు విలేజ్. పొద్దున్నే ఈ హైవే రోడ్ ఎక్కి మన బుజ్జిముండ థండర్ బోర్డుని తొక్కతా ఉంటే వేరే లెవెల్ ఉంది అసలుకి. 80 పోతున్నా 90 పోతున్నా అసలు ఏం తెలియట్లేదు, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. నిన్న బండికి వాటర్ వాష్ చేయించి మొత్తం కంప్లీట్ చైన్ క్లీన్ చేసి చైన్కి ఆయిల్ అయితే వేసాను. గేర్ షిఫ్టింగ్ కూడా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట.
ఇంకా మన నెక్స్ట్ టాస్క్ వచ్చేసరికి ఎక్కడన్నా మంచి ప్లేస్ చూసుకొని లెఫ్ట్లో ఆపి మన లగేజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇంకా డైరెక్ట్ క్యాంపింగ్ స్పాట్లో అయితే కలుసుకుందాం. గైస్, ఇప్పుడైతే మనం కరెక్ట్గా Tirupati టు బెంగళూరు హైవేలో అయితే ఉన్నాము. కరెక్ట్గా చంద్రగిరి కొండలు ఆపోజిట్లో అయితే ఉన్నాం అనమాట. జస్ట్ ఒకసారి లగేజ్ అయితే చెక్ చేసుకునే దానికైతే బండిని ఆపాను. Okay, jerry can safe, tent safe, tank bag safe. Okay, everything is fine, అంతా పక్కాగా ఉంది.
గైస్, అంతా పక్కాగా అయితే ఉంది మన బైక్ పైన లగేజ్ అంతా. ఓకే, ఇప్పుడైతే టెన్షన్ అయితే ఏం లేదు. డైరెక్ట్గా అయితే మనం పెనుమూరు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. గైస్, మీ సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి గైస్. ఒక కార్పొరేట్ ఎంప్లాయీ ఎవ్రీ Weekend బయటికి వెళ్ళి వ్లాగ్ చేస్తూ మీకు ఆ వీడియో తెస్తుంటే చాలా కష్టంగా ఉందన్నమాట. ఎంతో ఖర్చుతో కూడుకున్న పని, ప్లస్ టైంతో కూడుకున్న పని, దాని తర్వాత శ్రమతో కూడుకున్న పని. సబ్స్క్రైబ్ కానీ కొట్టినట్లయితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ కష్టమంతా అసలుకి మర్చిపోవచ్చు అనమాట. సబ్స్క్రైబ్.
ఓహో ఓహో ఆహా, తాతలు చూడండి ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారు. అబ్బా, ఎక్సెల్లో అది కూడా ఒక రేంజ్లో వెళ్తున్నారు. నమస్తే తాత, ట్రిపుల్ రైడింగ్ అది లెక్క, ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు ఎక్సెల్లో. గైస్, మనమైతే విలేజ్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఓకే, మీరు ఏ విలేజ్ నుంచి చూస్తున్నారో మీ విలేజ్ నేమ్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. తేజ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. మనం ఇక్కడ వాటర్ అయితే పట్టుకోవాలి. హే, అదిగో వెయిట్ చేస్తా ఉన్నాడు అనమాట తేజ. వాటర్ పట్టుకొని ఇంకా బయలుదేరేస్తాము.
మనం రాగానే వచ్చేసింది. ఏ జింబి, దా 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 దా. ఈ రెండు కుక్కలు లాస్ట్ టైం క్యాంపింగ్ చేసేటప్పుడు మనతో ఉన్నాయన్నమాట. అది చూడండి పరిగిస్తా ఉంది. ఏయ్
తేజ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరేసాం అనమాట. తేజ మొత్తం ప్యాక్ చేసేసుకున్నాడు. వెనకాల పట్ట, దాని తర్వాత అరిటాకులు తెచ్చుకున్నాము. ఆ బ్యాగ్లో అయితే ఫుల్ ఆఫ్ స్టఫ్ అయితే ఉంది. అంటే వంట సామాన్లు, వంట పాత్రలు. హై డ్ర్ డ్ర్ డ్ర్.
గైస్, అద్దాలు అయితే ఇట్ట ఎదలు కొట్టాను అనమాట. చూడండి, సగం మొక్క ఎగిరి అవతల పడిపోయింది.
ఓహో, ఫుల్ ఆఫ్ రోడింగ్ స్టార్ట్ అయిపోయింది. ఎదురుగుండా గుట్ట కనపడుతుంది కదా, అదే మన క్యాంపింగ్ స్పాట్. ఈరోజైతే మనం ఆ గుట్ట పైన అయితే క్యాంపింగ్ చేయబోతున్నాం అనమాట. ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండే క్యాంపింగ్. ఇక్కడైతే కొన్ని ఫ్యామిలీస్ ఉన్నట్టున్నాయి, పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. మనం అయితే లాస్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం గైస్. మొత్తం ఒక చిన్న కొండ, దానిపైన చెత్త చెత్త చెట్లు ఉన్నాయి. ఇంకా పైకి వెళ్దా? అబ్బో అబ్బో, సూపర్, ఎక్సలెంట్గా ఉంది రైడ్ అసలుకే. ఆఫ్ రోడింగ్ వీలైతే కొండపైకి ఎక్కిచ్చేయాలట. అబ్బా లాగుతుంది గైస్ ఇది బండి. మొత్తం కంప్లీట్ ఎండే అనమాట. కొద్దిగా కూడా షేడ్ అయితే ఏం లేదు, ట్రీ షేడ్. ఇది మన ఇంకా ఫైనల్ స్పాట్. ఇక్కడైతే బైక్లు అయితే పెట్టేసి వెళ్ళిపోవాలన్నమాట. కొద్దిగా ట్రీ కింద, కొద్దిగా చెట్టు కింద అయితే మనం పార్క్ చేద్దాం.